ముందుగా తెల్ల కాగితం పైన ఇనుప రజ్జను చల్లి ఒక దండాయస్కాంతాన్ని తీసుకొని పేపర్ కింద ఉంచాలి. పేపర్ కింద ఉంచి దండాయస్కాంతాన్ని అటు ఇటు కదిలించాలి. కదిలించిన తర్వాత ఈ ఇనుప రజ్జ యొక్క స్థానంలోని మార్పులని పరిశీలించాలి. సో ఇది పెట్టి చూద్దాం మనం. దండాయస్కాంతాన్ని కింద పెట్టి, పేపర్ కింద పెట్టి మనం అటు ఇటు తిప్పుతున్నాం. తిప్పుతుంటే చూడండి, ఇక్కడ ఇనుప రజ్జ యొక్క స్థానంలో మార్పులు గమనించవచ్చు. అంత ఇనుప రజ్జ కూడా ఒకే ఒకే దగ్గర పోగవుతుంది. ఎక్కడ పోగవుతుంది? దండాయస్కాంతం యొక్క కొనలు పేపర్ కింద ఎక్కడైతే ఉన్నాయో ఇనుప రజ్జ కూడా అక్కడనే పోగవుతున్నాయి. అవునా కదా? చెప్పండి పిల్లలు, ఎక్కడ పోగవుతున్నాయి? అయస్కాంతం వద్ద చివర్ల దగ్గర పోగవుతున్నాయి. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ఆకర్షించే గుణం దండాయస్కాంతం అంతటా ఒకే విధంగా ఉండకుండా కొనల వద్ద అయస్కాంత గుణం ఎక్కువగా ఉందని తెలుస్తుంది. ఈ కొనలకే అయస్కాంత ధృవాలు అని పేరు పెట్టినారు. ఈ కృత్యం మనం చేసినాం కదా. ఇప్పుడు కొన్ని ప్రశ్నలు అడిగితే చెప్పండి. పేపర్ పైన వేసినది ఏంటిది ఇది? ఫస్ట్ ఇనుప రజ్జ పేపర్ పైన మొత్తం పలిచినాం. తర్వాత దండాయస్కాంతాన్ని పేపర్ కింద పెట్టినాం. పెడితే ఇనుప రజ్జ ఎక్కడొచ్చి ఆగింది ఎక్కువగా? ఈ కొనలకి ఏమని పేరు పెట్టినారు? అయస్కాంత ధృవాల దగ్గర ఎక్కువగా ఏముంటదంటే ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది. ఆకర్షించే గుణం దండాయస్కాంతం అంతటా ఒకే రీతిగా ఉండకుండా కొనల వద్ద ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఏమంటున్నారు మనం? అయస్కాంత ధృవాలు అంటున్నారు.